నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మ మా హారతులు గొనుమా. కలనైన మమ్ము కాచే కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మ మా హారతులు గొనుమా. కలనైన మమ్ము కాచే కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మ మా హారతులు గొనుమా. నీ రూపము నేయద నింపి మనసు నిండుగా పూజించి నీ ధ్యానములో మది కొలిచి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి పిలిచిన చాలును ఓయమ్మ, పాపము తొలగును మాయమ్మ. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మ మా హారతులు గొనుమా. కలనైన మమ్ము కాచే కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. కదలని మెదలని నీ రూపం జగములన్నీ నడిపించు, రెప్పలు వేయని కన్నులతో లోకమంతా చూసేవు. విరిసిన హస్తములో వరమే తరగని కరగని సంపదలే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మ మా హారతులు గొనుమా. కలనైన మమ్ము కాచే కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. మెడలో వేసే పూమాలే వాడిపోవు మరునాడే, హృదయము పువ్వులుగా చేసి నీదు పాదముపై వేసి కొలిచెదనమ్మా జన్మంతా హారతి గొనవే మా చెంత. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మ మా హారతులు గొనుమా. కలనైన మమ్ము కాచే కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. అమ్మ నీవేగా అనురాగ దేవతగా.